ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు అతడు.
ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెళ్ళకి, ఆడపడుచులకి, కూర్చున్న నా వీర మహిళలకి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి నా జన సైనికులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. హృదయపూర్వక జనసేన పార్టీ తరపున మీకు స్వాగతం, సుస్వాగతం పలుకుతా ఉన్నా. నేను గుంటూరు జిల్లాలో బాపట్లలో పుట్టిన వాడిని. నేను గుంటూరు జిల్లా ఇంత పెద్ద మీటింగ్ 2009లో ఇలాంటి బహిరంగ సభ ఒకటి చేయడానికి వచ్చి అక్కడ పరిస్థితులు కుదరక వెనక్కి వెళ్ళిపోయాను ఆ రోజున. కానీ ఈ రోజున దశాబ్దం తర్వాత దాదాపు ఈ రోజున మళ్ళీ నన్ను గుంటూరులో చాలా బలంగా దెబ్బతిన్న తర్వాత, ఓటమికి వెళ్ళిపోయిన తర్వాత, వేల కోట్లు లేకుండా, పెద్ద స్థాయి రాజకీయ నాయకులు లేకుండా, కేవలం బలమైన సమాజం మారాలి అనే ఒక బలమైన సంకల్పం గల మీలాంటి మనలాంటి సామాన్యులు పెట్టిన పార్టీ జనసేన పార్టీ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.